తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి. ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి 7825893604.
రైతు నేస్తం కార్యక్రమాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో కలిసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. రైతు వేదికలకు వీడియో కాన్ఫరెన్స్లను అనుసంధానం చేయడం ద్వారా వారి సమస్యలను పరిష్కరించనున్నారు. దశల వారీగా మూడేళ్లలో 2601 రైతు వేదికల్లో వీడియో కాన్ఫరెన్స్ యూనిట్లు ప్రారంభించనున్నారు. మొదటి దశలో 110 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఈ యూనిట్లు ఏర్పాటు చేసేందుకు 4,07,00,000 రూపాయలు విడుదల చేసింది ప్రభుత్వం. సాంకేతిక పరిజ్ఞానాన్ని రైతుల దగ్గరకు చేర్చడంలో రైతు నేస్తం కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు డిప్యూటీ సీఎం భట్టి.
లేకపోతే ఇతరత్ర పరిశోధనా కేంద్రాల్లో కానీ తీసుకొస్తున్నటువంటి సాంకేతికపరమైనటువంటి అంశాలు అది నేరుగా రైతుల దగ్గరికి అందుబాటులోకి రాకుండా అనేక అడ్డంకులు, జాప్యాలు కూడా ఉన్నటువంటి పరిస్థితి మనం అనేక సంవత్సరాలుగా గమనిస్తూ ఉన్నాం. వాటన్నిటిని అధిగమిస్తూ వెంటనే క్షణాల్లోనే ఈ సాంకేతిక పరమైనటువంటి పరిజ్ఞానాన్ని రైతుల దగ్గర చేర్చడం కోసం గొప్పగా ఉపయోగపడేటువంటి కార్యక్రమం ఈ రైతు నేస్తం. అట్లాగే ప్రభుత్వ పరంగా కూడా ఉన్నటువంటి అనేక కార్యక్రమాలు కూడా ఎటువంటి విషయ పరిజ్ఞానం అందుబాటులో లేకుండా ఇబ్బంది పడేటువంటి రైతులకి అటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా వారికి సమాచారం అందించే కార్యక్రమాన్ని కూడా రైతు నేస్తం బాగా ఉపయోగపడుతుంది.